క్రీస్తు వారి ఘనమైన నామమున మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారు కదా? ప్రతి ఒక్కరు కూడా ఉదయాన్నే లేచి మీరు దేవుని వాక్యం నుంచి కనిపెడుతున్నారు కదా. ఎందుకంటే దేవుని వాక్యాలు, దేవుని వాగ్దానాలు మన జీవితాల్లో ఆత్మను బలం పొందుకోవడానికి సహాయం చేస్తాయి. కాబట్టి మీరు వాగ్దానం లక్ష్యం ఉంచి తద్వారా దేవుని మాటలకు మీరు లోబడి జీవించినట్టయితే దేవుని ద్వారా మీరు మెండైన దీవెనలు నేను పొందుకోవాలని ప్రభుపేట మనం చేస్తున్నాను. మీరందరూ కూడా మనం మనం బహుగా మనం బహుగా ఫలించాలని ప్రభు కోరిక. కాబట్టి ఈరోజు ఒక వాగ్దానం గురించి ధ్యానం చేద్దామా? అందరు కనిపెడుతున్నారు కదా. ఈరోజు వాగ్దానముగా యోహాను సువార్త బుక్క బుక్క యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఏడవ వచనం. If you have the Bibles, please turn to the word of God in book of John fifteenth chapter seventh వచనం, ఏడవ వచనం. యోహాను పది ఏడు. నా యందు మీరు మీరును మీ యందు నా మాటలను మీ మాట నిలిచి ఉండిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహ అది మీ అనుగ్రహింపబడును. దేవుడు ఈ మాటను దీవించును గాక. ఇది బైబిల్లో ప్రభు అయిన సాక్షాత్తు దేవాది దేవుడు, రాజు రాజు, ప్రభువులు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ప్రభువు తన బిడ్డల గురించి ఇచ్చిన వాగ్దానము. మనం ఎందుకంటే మన జీవితం అనేది, దేవుని బిడ్డల జీవితం అనేది అది ప్రభువు మీద ఆధారపడిన జీవితం అని ప్రభు గుర్తు చేస్తున్నారు. కొంతమంది అనుకుంటూ ఉంటారేమో, మాకెందుకండి, మాకు మంచి ఆస్తి ఉంది కదా, మంచి మాకు ఉద్యోగం ఉంది కదా, ఇంకా మాకు ఇంకా దేవునితో అవసరం మాకు ఏముంది, మంచి ఇల్లు ఉంది కదా, కారు ఉంది కదా, మాకు అక్కర్లేదు అనుకుంటారేమో. కానీ మన ప్రభువు నమ్ముకున్న తర్వాత మన జీవితం ఏంటంటే ప్రభు మీద ఆధారపడే జీవితం. మన జీవితము ఇండిపెండెంట్ జీవితం కాదు. మీరు ఇండిపెండెంట్గా ఉన్నారంటే మీరేం సాధ. అందుకే ప్రభు అంటున్నారు, నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. కాబట్టి ప్రభు చెప్పే మాట ఏంటంటే, ద్రాక్ష చెట్టు నేను, తీగలు మీరు. కాబట్టి తీగలు చెట్టుకి అల్లుకుంటేనే దేవుణ్ణి పొందుకుంటారు. తీగలు చెట్టు నుంచి విడిపోయాయి అనుకోండి, ఏమైపోతుంది? ఒకరోజు రెండు రోజులు పచ్చగా ఉంటే తర్వాత ఏమైపోతుంది? ఎండిపోతాయి. కాబట్టి క్రైస్తవ జీవితం అనేది ప్రభు మీద పెనవేసుకొని ఆనుకొని జీవించే అనుభవం మనం కలిగి ఉండాలి. ఎందుకంటే ప్రభువు లేకుండా మనం మనం ఏమీ ఫలించలేము అని దేవుని వాక్యం చెప్తుంది దేవుని బిడ్డలారా. కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కొంతమంది అనుకుంటూ ఉండొచ్చు ఈ రోజుల్లో, మేము రక్షణ పొందుకొనుకోండి, మారు మనసు పొందుకున్నాము, రక్షణ పొందుకున్నాము, సరిపోతుంది కదా, ఇక తర్వాత ఇప్పటి నుంచి మేము రక్షణ పొందుకున్న తర్వాత మేమంతా కూడా లోక సంబంధమే లేకపోతే లోక సంబంధమైన జీవితాన్ని జీవిస్తాం, రక్షణ మాకు వచ్చేసింది కదా అనుకుంటున్నారేమో. నువ్వు రక్షణ పొందిన తర్వాత కూడా నువ్వు ప్రభువును నువ్వు బహుగా ఫలించాలని ప్రభు కొరకు దేవుని స్తోత్రం చెప్తారా. ఒకసారి రక్షణ పొందిన తర్వాత మళ్ళీ లోక సంబంధమైన జీవితానికి వెళ్ళిపోయా, దేని బట్టి నువ్వు ఫలించలేవు. కాబట్టి ఇక్కడ ప్రభు దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, ప్రియబాకు నువ్వు రక్షణ పొందిన తర్వాత కూడా నువ్వు బహుగా ఫలించాలని కోరిక. దేవుని స్తోత్రం చెప్తారా? ఎందుకంటే బహుగా ఫలించబెట్టంటే మన బహుగా ఫలించట నువ్వు మంచిగా ఫలిస్తావా, తండ్రి నామం మహిమపరచబడుతుంది. పరలోకముందున్న తండ్రి అయిన దేవుని యొక్క నామము మహిమపరచబడాలని ప్రభువు కోరిక. ఎందుకంటే మనం ఎప్పుడైతే దేవుని నామాన్ని మనం బహుగా ఫలించామో తండ్రి నామము మహిమపరచబడుతుంది. అలాగే మనము యేసుక్రీస్తు ప్రభు శిష్యులుగా ఉంటాము. దేవుని స్తోత్రం చెప్తే హల్లెలూయా దేవుని బిడ్డలారా. కాబట్టి మనం బహుగా ఫలించాలని ప్రభు కోరిక. కొంతమంది అనుకుంటూ ఉంటారు, ఆ ఫలించిపోతే మీరు రక్షణ పొందిన తర్వాత కూడా మీరు ఇంకెక్కువగా ఫలించాలంటారు. దాని అర్థం ఏంటంటే రక్షణ పొందిన తర్వాత కూడా మీ భక్తి జీవితంలో, మారుమనసు విషయంలో, విశ్వాసంలో స్థిరంగా ఉండటానికి, భక్తి జీవితంలో స్థిరంగా ఉండటానికి, రక్షణ ఇంకా లోతుగా ఉండటానికి మీరు మీరు స్థిరపరచబడాలి. అదే దేవుని యొక్క కోరిక. ఎందుకంటే ఎందుకంటే అవన్నీ లేకుండా మీరు సన్నగిల్లిపోయారు అనుకోండి, మీరు లోక సంబంధమైన కార్యాలకు వెళ్ళి సన్నగిలిపోయినట్టే మీరు ఫలించేవారుగా ఉండరు. కాబట్టి ఇక్కడ ప్రభు ఏం చెప్తున్నారంటే మత్తయి సువార్త ఇరవై ఒకటి పంతొమ్మిదిలో ఉంది. ప్రభు వారు ఆకలిగా ఉన్నప్పుడు మత్తయి సువార్త ఇరవై ఒకటి పంతొమ్మిదిలో ఒక మాట కూడా మీకు గుర్తు చేస్తాను. ఆయన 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 బేతనియ గ్రామానికి వెళ్ళినప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన ఉదయం లేచి వెలుచుండగా ఒక చెట్టును చూశాను, అంజూరపు చెట్టును చూసి ఆ చెట్టు దగ్గరకు వచ్చి ఆకలి కొంటారు. కొట్టిన తర్వాత ఆ చెట్టును చూసినప్పుడు ఆ అంజూరు చెట్టు కొమ్మలు తప్ప ఆకులు తప్ప అందులో కాయలు లేవు. అప్పుడు ప్రభు ఏం చేస్తున్నాడు, ప్రభు ఆ చెట్టును చూసి ఇక మీదట నువ్వెన్నట్టు కూడా నువ్వు కాపు కాయవు అని ప్రభు ఎప్పుడైతే మాట సెలవిచ్చాడో ఆ చెట్టు ఎండిపోయింది. దేని బిడ్డలారా, ఎందుకంటే ఏంటంటే క్రైస్తవ జీవితం అనేది మీరు ఫలించే జీవితం. ఇక మీదట ఎప్పటికీ నీవు కాపు కాయవు అని ప్రభు చెప్పిన తక్షణమే ఆ అంజూరపు చెట్టు ఎండిపోయింది. దేని బిడ్డ దేవుని స్తోత్రం చెప్ప అంటే దీని ఉద్దేశం ఏంటంటే మన అన్ని కూడా క్రైస్తవ జీవితం ఎండిపోయే జీవితం కాదు. మారు మనసు రక్షణ పొందిన తర్వాత నువ్వు లోక సంబంధం వెళ్ళిపోవా, నువ్వు ఎండిపోతావు. దేవుని బిడ్డలారా, నీ జీవితం ఎండకుండా ఫలించనే ప్రభు కోరిక. కాబట్టి క్రైస్తవ జీవితం అనేది, ప్రభు నమ్ముకున్న జీవితం అనేది, ప్రభు మీద ఆధారపడిన జీవితం అనేది మీరు బహుగా ఫలించవాలని ప్రభు కోరిక. బహుగా ఫలించిపోతే ఏం చేస్తారో తెలుసు కదా ప్రభు, ఆ తీగలను కట్ చేసి తీసి పారేసి అవి ఏంటి మంటలో వేసి కాల్చి పారేస్తారు ప్రభు. కాబట్టి నువ్వు బహుగా ఫలించవాలని ప్రభు కోరిక. కాబట్టి నువ్వు ఎప్పుడు కూడా నువ్వు ప్రభు మీద ఆనుకొని ఆనుకొని ఆధారపడే జీవితం నీకు ఉండాలి. ఎందుకు నువ్వు బహుగా ఫలించాలని ప్రభు కోరిక. ఈ రోజుల్లో చాలామంది అనుకుంటూ ఉండొచ్చు, అనుకో లోక సంబంధమైన కోరికలు ఉంటుందని చెప్పట్లేదు. మంచి మంచి ధనం కావాలా, మంచి ఆస్తి కావాలా, పొలం కావాలా, ఉద్యోగం కావాలి కదా, అలాగే బిజినెస్ కావాలా, మంచిది, ఇవన్నీ మంచిది. మంచి ఇల్లు కావాలా, కారు కావాలా. కానీ ఇవన్నీ కూడా ప్రభు లోక సంబంధమైన కోరికలు కలిగి ఉండటం తప్పు లేదని బైబిల్ చెప్పట్లేదు. ధనము కావాలి, కానీ ధన ధనాపేక్ష ఉండకూడదు. కాబట్టి ఇవన్నీ కూడా ప్రభు ఏమంటున్నారంటే అవన్నీ మీకు దయచేస్తాను, అంతకని మీరు ఏం చేస్తే మీరు మీరు ఏం చేయండి, మీరు ఆత్మ సంబంధమైన కోరికలు. కొంతమంది అనుకుంటూ ఉంటారు కోరికలు ఎలా ఉంటుందంటే, అంటే దీని అర్థం ఏంటంటే ఏ కోరికైనా ప్రభు నెరవేరుస్తా అన్నారు కానీ చెప్పేసి మీ యొక్క శరీర ఇచ్చలు కోరకూడదు. కొంతమంది ఏం కోరికలు కోరుకుంటారంటే, నేను ఒక లాటరీ టికెట్ కొన్నానండి బ్రదర్, ఆ లాటరీ నాకు వచ్చేలాగా ప్రార్థన చేయమంటారా అని కొంతమంది అడుగుతూ ఉంటారు. తప్పమ్మా, నీ శరీర కోరికల గురించి ప్రభువుని వాడుకోకూడదు. కొంతమంది గుర్ర పందాలకు వెళ్తున్నామండి, ఆ గుర్ర పందాలు మాకు గెలిచే సామర్థ్యం మాకు దయచేయమంటారు. తప్పది. మీ యొక్క శరీర కార్యాలు, లోక సంబంధమైన కార్యాల గురించి ప్రభువు నామాన్ని మీరు వాడుకోవద్దు అని బిడ్డలారా. ఎందుకని మీరు ఆత్మ సంబంధమైన కార్యాలు, దేవుని చిత్తానుగా చేసే కార్యాలు మీరు అడిగి అది మీరు కోరుకోండి దేవుని బిడ్డలారా. నువ్వు రక్షణ పొంది బిడ్డ బిడ్డవు కాబట్టి ప్రభువుని అడుగు, ప్రభు నేను రక్షణ పొందుకున్నాను కాబట్టి అనేక మంది సువార్త చెప్పే భాగ్యం దయచేయమని ప్రభువుని అడుగు. నువ్వు బహుగా ఫలిస్తావు. దేవుని స్తోత్రం చెప్పండి. అయ్యా, నీ విశ్వాసంలో నేను స్థిరంగా ఉండేలాగా ప్రభువా నాకు సహాయం చేయమని నువ్వు విశ్వాసంలో స్థిరంగా ఉండి అనేక బిడ్డలకు నువ్వు దేవుని కారంగా ఉండేలాగా నువ్వు ప్రభువుని అడుగు, దేవుడు నువ్వు దయచేస్తాడు. అలాగే అయ్యా నా నా ఇద్దరు బిడ్డలు, నా పిల్లలు, నా కుటుంబం అంతా రక్షణ ఉందండి, నా పిల్లలు మారట్లేదని నువ్వు వరి అవుతున్నామా చెల్లెమ్మ, నీ పిల్లల గురించి నువ్వు ప్రార్థన చేయి. నీ పిల్లలను కూడా నీతో పాటు రక్షణ మార్గంలో తీసుకొచ్చావంటే నువ్వు ధన్యుడువు, ధన్యురాలు దేవుని బిడ్డలారా, my dear brothers and sisters. కాబట్టి ఇక్కడ మనం ఫలించరాదు అంటే బహు మనం బహుగా ఫలించాలని ప్రభు కోరిక. కాబట్టి మనం ఏంటంటే దేవుని తన సొత్తుగా మనం చేసుకున్నాడు కాబట్టి మనం దేవునిలో ఉండాలా. మనలో దేవుని మాట మన హృదయాల్లో భద్రపరుచుకున్నప్పుడు, మనం ఏది అడిగినప్పుడు అంటే దాని అర్థం ఏంటంటే ఏంటంటే ఆత్మీయ సంబంధముగా దేవుని చిత్తానుసారం అడిగే ప్రతి ఒక్క కోరికను కూడా ప్రభువు మీకు దయచేసి తద్వారా మిమ్మల్ని బహుగా ఫలించే వారిగా దేవుడు మిమ్మల్ని చేయాలని నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. లోక సంబంధమైన కోరికలతో పాటు ఆత్మీయ సంబంధమైన కోరికలు మీరు అడగండి. మీకు ప్రభువు ప్రభువులో మీరు ప్రభువందు ఉండి మీ యందు ప్రభు వాక్యాన్ని, దేవుని వాక్యాన్ని మీ హృదయాల్లో భద్రపరుచుకున్నట్లయితే మీరు బహుగా ఫలించే వాళ్ళుగా దేవుడు చేసి తద్వారా మీరు ఏది అడుగుతారో ప్రభు మీకు ప్రభు దేవుని చిత్తానుసారంగా అడిగే ప్రతి ఒక్క కోరికను కూడా ప్రభు నెరవేర్చి మిమ్మల్ని బహుగా ఫలించే వాళ్ళుగా దేవుడు మిమ్మల్ని దీవించను గాక. ఈ వాగ్దానము మీ అందరికీ నెరవేర్చమని నేను ప్రభుపేట మనం చేస్తున్నాను. ఆమేన్. God bless you all. అందరూ కూడా నిన్న నిన్న ఒక షార్ట్ మెసేజ్ ఇచ్చేసాం కదా, నిన్న షార్ట్ మెసేజ్ నేను చెప్పి ఎవరి గురించి చెప్పి నిన్న నిన్న I have given the message Melchizedek. ఈరోజు సాయంత్రము ఐదున్నరకి లేదా ఐదు గంటలకి మా ఇంకొకరి గురించి చెప్తా ఉంటాను షార్ట్ మెసేజ్ అంది రాహాబ్. నిన్న రాహాబ్ గురించి అది కూడా ఒక షార్ట్ మెసేజ్ చెప్తాను. మీరందరూ మీ పనులు చూసుకోండి. ఎప్పుడు మీరు ఖాళీ ఉన్నప్పుడు ఆ షార్ట్ మెసేజ్ యూట్యూబ్లో ఉంటుంది కాబట్టి బైబిల్ స్టడీ కింద మీరు ఎప్పుడైనా ఆ వాక్యాన్ని విని తద్వారా దీవెనలు పొందుకోండి. చిన్న ఒక పాటవి పల్ల ఒక చిన్న పల్లవి పాడి ఈరోజు నేను వచ్చి ముగించేస్తాను. ఎందుకంటే మీ టైం చాలా ఇంపార్టెంట్ కదా కాబట్టి.
నా మార్గమును సరళము చేసేవాడవు నీవే, నా దుఃఖమును తుడిచేటి స్నేహితుడవు నీవే, నా మార్గమును సరళము చేసేవాడవు నీవే, నా దుఃఖమును తుడిచేటి స్నేహితుడవు నీవే, ఈ శూన్యమును వెలుగుగా చేసిన వాడవు నీవే, నా ప్రాణమును రక్షించే నజరేయుడవు నీవే, ఈ శూన్యమును వెలుగుగా చేసిన వాడవు నీవే, నా ప్రాణమును రక్షించే నజరేయుడవు నీవే, నా హృదయం అంతా నీవే, నా జీవితమంతా నీవే, నా హృదయం అంతా నీవే, నా జీవితమంతా నీవే, నా రూపమంతా నీవే యేసు, నా ధ్యానమంతా నీవే క్రీస్తు, నా హృదయం అంతా నీవే, నా జీవితమంతా నీవే, నా హృదయం అంతా నీవే యేసయ్యా. హల్లెలూయా. ఈ పాట నేను కొత్తగా నేర్చుకున్నాను. ఏదో ఇప్పుడు దాదాపు ఒక నూట ఇరవై పాటలు పాడాను. రేపు రెండో చరణం పాడతాను, ఎందుకంటే మీ టైం ముఖ్యంగా పాడతాను. మీరు కూడా నేర్చుకొని రేపు గూగుల్ మీట్ శుక్రవారం అప్పుడు మీరు ఈ పాట మీరు పాట అవకాశం ఇస్తాను. ఈ పాట కూడా నేర్చుకోండి, చాలా ఆత్మీయం పాట. ప్రేమ కలిగిన మా తండ్రి, అయ్యా ఎంతవరకు పాప అయ్యా దేవుని వాగ్దానం ద్వారా మాట ద్వారా పాప మీరు మాతో మాట్లాడిన ప్రతి ఒక్క మాటని బట్టి పాప అయ్యా మీకే వందనాలు, స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నా తండ్రి పాప. అయ్యా నా యందు మీరు అయ్యా అయ్యా మీలో పాప నాయన అయ్యా దేవుని మాటను పాప ఉంచుకుని ఎట్లా పాప నాయన అయ్యా మేము ఈ దేవుని చిత్తానుసారిగా అడిగే ప్రతి ఒక్క కోరికను పాప అయ్యా నెరవేరుస్తా అని చెప్పి ఇచ్చిన వాగ్దాన్ని బట్టి పాప మీకే వందనాలు, స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నా తండ్రి పాప. అయ్యా బిడ్డలు పాప నాయన, దేవుని బిడ్డలు పాప ఈరోజు పాప నాయన ఆన్లైన్ పాప ఎంతమంది బిడ్డలు పాప నీ సన్నిధికి వచ్చి పాప నాయన ఏ కోరికలు పాప బిడ్డలు కలిగి ఉన్నారు పాప నాయన, బిడ్డల యొక్క కోరికలు పాప నెరవేర్చండి తండ్రి పాప నాయన. అయ్యా అయ్యా జాబులో పాప అయ్యా ఈ జాబ్ చేస్తాను పాప, జాబులో బుద్ధి లేదని బాధపడిన బిడ్డలు పాప నాయన జాబులో సంపూర్ణ సమృద్ధి అయిచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి. కొంతమంది బిడ్డలు పాప వర్తకాల పాప అయ్యా వర్తక వ్యాపారం చేస్తున్నాక బాబు నాయన, ఈ వ్యాపారంలో పాప నాయన అయ్యా అయ్యా లాభ సాధకంగా లేదని బాబా బిడ్డలు భయాలతో ఉన్న బిడ్డలందరూ పాప నాయన వాళ్ళ యొక్క వర్తక వ్యాపారాలు పాప నాయన చేయబెట్టి పాప నాయన అయ్యా లేవనెత్తని పాప నాయన వాళ్ళ బిజినెస్ని దీవించమని ప్రార్థిస్తున్నా తండ్రి పాప నాయన.
అయ్యా కొంతమంది బిడ్డల ప్రభునైనా వాళ్ళ పిల్లల యొక్క భవిష్యత్తు ఏమిటి భయాలతో ఉన్నారు తండ్రి ప్రభునైనా. అయ్యా వాళ్ళు ఉన్న భయాలు మీకు తీసివేసి బాబా బిడ్డలకు మంచి నాయన జ్ఞానం తెలివిని దయచేసి మంచి చదువును దయచేసి బాబా బిడ్డలందరికీ మంచి భవిష్యత్తు దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. అయ్యా బిడ్డలు బాబా రక్షణ మార్గంలోకి రావాలని కోరుకున్న బిడ్డలు బాబు నాయన ఆత్మలో బలపరిచి బాబు నాయన బిడ్డలందరూ బాబు నాయన అయ్యా రక్షణ మార్గం దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబు నాయన. అయ్యా అనారోగ్యంతో బిడ్డలు బాబు నాయన ఏసునామములో సంపూర్ణ స్వస్థ దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబు నాయన. ఆయన అయ్యా కొంతమంది బిడ్డలు బాబు నాయన అయ్యా వాళ్ళ జీవిత చాలీ చాలని జీవితాలు బాబు నాయన అయ్యా వాళ్ళకి నాయన ఆర్థిక సమృద్ధి అయ్యా దయచేసి బాబా వాళ్ళని వాళ్ళని బలపెట్టమని బలపరచమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబు నాయన. అయ్యా కొంతమంది బాబా ఎవరైతే బిడ్డలు ఉద్యోగ ఇంటర్వ్యూల గురించి వెళ్తున్న బిడ్డలందరూ బాబు నాయన బిడ్డలకు మీరు తోడుకొని సహాయం చేసి బాబు నీ కృపించు బాబు నాయన. బిడ్డలందరూ మంచి జాబుల్లో కూడా బాబా బిడ్డలు సెలెక్ట్ అయ్యి బాబా మంచి ఉద్యోగాలు తెచ్చుకునే భాగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. ఘనత మహిమ బాబా నీకు మాత్రమే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామం తండ్రి మీరు మీకు అడిగి వేడుకుంటున్నా మా పరమ తండ్రి, ఆమేన్. God bless you. ఈరోజు సాయంత్రం నేను బిడ్డలారా మీ టైం మీ పని మీరు చూసుకోండి, పర్లేదు, మీరు జాయిన్ అవ్వక్కర్లేదు. ఆ వాక్యాన్ని నేను ఎప్పుడైతే నేను <coughs> మీ టైం ప్రకారం ఐదున్నర టైంకి మీ యూట్యూబ్లో మీకు రాహాబు స్త్రీ, చాలా చాలామంది మంచి స్త్రీలు ఉన్నారు బైబిల్లో. వాళ్ళ యొక్క మాటలు వినటం వల్ల మనం మన ఇంకా విశ్వాసాన్ని బలపడి దేవునికి దగ్గర రావడం ఉపయోగపడుతుంది. కాబట్టి రాహాబు స్త్రీ గురించి ఈరోజు నేను ఒక ఐదు నిమిషాలు మేము బైబిల్ స్టడీ కింద చెప్తాను. ఆ మాటలు వినండి, దేవుని మీరు ఇంకా ప్రభువులో బలంగా లోతుగా ఎదిగి దేవుని వాగ్దానం దేవుని మాట రక్షించిన యెడల మీరు ఇంకా మీరు ఆత్మ బలపడి అన్ని రంగాల్లో మీ దేవుడు మిమ్మల్ని వర్ధిల్లింప చేయాలని ప్రభుపేట మనం చేస్తున్నాను. God bless you. Thank you so much my dear brothers and sisters. దేవుని వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డలు కూడా నా యొక్క అన్నలు తమ్ముళ్ళే. అందుకని నా అన్నలు తమ్ముళ్ళు ఉన్నారు అనుకున్నారు. ప్రతి ఒక్క దేవుని వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డలు కూడా నా అన్నలు తమ్ముళ్ళే. God bless you. Will meet in the evening. రేపు మార్నింగ్ ఆరున్నరకి దేవుని వాగ్దానం కలుద్దాం. బైబిల్ స్టడీస్ ఉన్న మాటలను కూడా అవన్నీ వినండి. తద్వారా దేవుడు మమ్మల్ని ముందుకు నడిపిస్తాడు. ఆమేన్. God bless you.